శ్రీకాకుళం జిల్లా అరసవల్లి సూర్యనారాయణ స్వామివారి మూల విరాట్టును సూర్యకిరణాలు తాకాయి. ఉత్తరాయణం, దక్షిణాయనం మార్పుల్లో సూర్యకిరణాలు తాకడం ఆనవాయితీగా వస్తోంది. ప్రతి ఏటా మార్చి 9, 10 తేదీల్లో, అక్టోబర్ 1, 2 తేదీల్లో స్వామివారి మూల విరాట్టును సూర్యకిరణాలు తాకడం ఆనవాయితీగా వస్తోందని ఆలయ ప్రధాన అర్చకులు తెలిపారు. లేలేత కిరణాలు స్వామివారిని 4 నిమిషాల పాటు స్పర్శించడంతో భక్తులు ఆనందంతో పరవశించారు.
సూర్యకిరణ స్వామివారి దర్శనం చేసుకోవడం చాలా తృప్తిగా అనిపించిందండి. ప్రపంచంలో పూజలు అందుకుంటున్న అరసవల్లి సూర్యనారాయణ స్వామి పూర్వం రోజుల్లో ఇంద్రుడు స్థాపించిన ఈ ఆలయాన్ని ఆర్కిటెక్చర్ కూడా చాలా భాగంగా కట్టారు. అటువంటి ఆర్కిటెక్చరు మన రాష్ట్రంలో కాదు, మన దేశంలో కాదు, మన ప్రపంచంలో కూడా ఎక్కడా లేదు. అటువంటి దేవాలయంలో నేరుగా సూర్యకిరణాలు స్వామివారికి తాకడం, అక్కడి నుండి కూడా శిరస్సు వరకు తాకడం, ఆ స్వామివారిని చూస్తుంటే మాకు మనసు పులకరించింది. అంత తృప్తిగా దర్శనం అనిపిస్తుంది.
అలాగే ప్రత్యేక దినాల్లో ఇలాంటి సూర్యకిరణాలు పడేటప్పుడు కార్తీక మాసంలో స్వామివారిని దర్శించుకుంటే చాలా మంచిదని పెద్దలు, పూజనీయులు, ఇక్కడ దేవాదాయ శాఖ వీళ్ళందరూ చెప్తున్నారు.
సూర్యకిరణాలు దర్శనం చేసుకోవడానికి వచ్చాము. దేశంలో రెండు దేవస్థానాలు, ఇది ఒక ప్రసిద్ధ దేవస్థానము. దీన్ని దేవుని దర్శనం చేసుకున్నాం. మరి ఇంకోసారి దర్శనం చేసుకుని ఆ స్వామివారి ఆశీస్సులు పొందాలని బెంగళూరు నుంచి అందరం వచ్చినాం. బట్ చాలా ఆనందంగా ఫీల్ అయినాము. అదొక రకమైన భావన, మనము వర్ణించలేని ఆనందం కలిగింది అందరికీ.
బెంగళూరు నుంచి వచ్చాము. ఫస్ట్ టైం ఇక్కడికి రావడము. ఆ సూర్యదేవుని ఆశీస్సులు మాకు ఎప్పటికీ ఉంటాయని కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషంగా అనిపించిందండి. కిరణాలు పడ్డాయి ఇక్కడ, చాలా బాగా అనిపించింది. అదొక అద్భుతం లాగా అనిపించింది.